Welcome back to Judgement Day. మనతో రామరాజు గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కూడా జాయిన్ అయ్యారు. రామరాజు గారు నమస్కారం. రామరాజు గారు, ఇప్పుడు దాకా జమ్ హర్యానా గురించి డిస్కస్ చేస్తా ఉన్నాం. సరే, హర్యానా ట్రెండ్స్ మారుతా ఉన్నాయి, ఏమవుద్దో చూద్దాం. ఒక్క రౌండ్ మనం జమ్మూ కాశ్మీర్ విషయానికి వెళ్ళొద్దాం. రామరాజు గారు, వాస్తవానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో జరిగింది మనకి. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతుంది, కీలకం అసెంబ్లీని. ఆ రాష్ట్రానికి రాష్ట్ర హోదా తీసేశారు, దాన్ని రెండు ముక్కలు చేశారు. ఒకటి యూటీ అయిపోయింది లడ్డాకు, ఈ జమ్మూ అండ్ కాశ్మీర్కి రాష్ట్ర హోదా లేదు. తర్వాత డీలిమిటేషను రాష్ట్ర విభజన జరిగిన చాలా రాష్ట్రాల్లో జరగలేదు, కానీ జమ్మూ కాశ్మీర్లో నియోజకవర్గాలు పెంచారు. జమ్మూ ప్రాంతంలో ఆరు నియోజకవర్గాలు, కాశ్మీర్ ప్రాంతంలో కేవలం ఒక్క నియోజకవర్గం. జమ్మూ బీజేపీకి బలం ఉన్నటువంటి స్థానం అని చెప్పుకుంటాం మనం. సో స్థానాలు పెంచారు. అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్కి ఒక ఐదు స్థానాలు నామినేట్ చేసే అవకాశం ఇచ్చారు పార్లమెంట్ అసెంబ్లీకి. సో అక్కడ తొంభై కాదు, పెంచిన ఒక ఏడు, ఎల్జీది ఒక ఐదు, మొత్తం పన్నెండు స్థానాలు అదనంగా యాడ్ అవుతున్న పరిస్థితి. సో ఎవరు గెలవాలన్నా నలభై ఎనిమిది స్థానాలు రావాలి కరెక్ట్గా. ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణానికి మనకి నేషనల్ వీటి ప్రకారం కాంగ్రెస్ ఎన్సీ నలభై ఎనిమిది స్థానాల్లో ఉంది. మరి అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత అభివృద్ధి జరిగింది, పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన జరిగింది, ప్రజలు అదే కోరుకుంటున్నారు అని చెప్పినటువంటి మాటలు ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ ఇప్పుడు ముందు ఆ సీట్లు, నామినేటెడ్ సీట్ల గురించి మాట్లాడదాం ఒక చిన్న విషయం.
ఓకే,
అసలు నామినేట్ అంటే గెలవలేని ఏదన్నా వర్గాలు కానీ కొన్ని ప్రాంతాలకు కానీ ప్రాతినిధ్యం ఉండదు అని నామినేటెడ్ పోస్టులు ఉండటం తప్పు కాదు. కానీ వాళ్ళకి ఓటింగ్ హక్కు ఉండటం అనేది అది ఒక అది మరీ చెత్త సిస్టము.
ఎగ్జాక్ట్లీ, ఓకే.
నిజంగా అలా కావాలనుకుంటే అసలు కేంద్ర ప్రభుత్వం కొత్త ఏదన్నా కాదు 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 రాజ్యాంగ సవరణ తెచ్చేసుకొని ఒక యాభై సీట్ల ఎలక్షన్లు అయితే ఒక యాభై సీట్లు నామినేట్ చేసుకునే సిస్టమ్ కనుక రాజ్యాంగ సవరణ వస్తే ఈ గోలే ఉండదండి.
ఈ ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఉండదు కదా. ఓకే ఓకే
అన్ని కేంద్రంలో ఏదో అధికారంలో ఉంటే అయ్యే ప్రభుత్వాలు వస్తాయి, ఈ కోనటాలు ఇవన్నీ గోలు లేకుండా సవరణ తెచ్చేసి ఆ సిస్టమ్ పెడితే మంచిదని నా అభిప్రాయం అండి.
ఓకే ఓకే. అంటే దీని విషయం అసలు ఇప్పటిదాకా స్పష్టత ఇవ్వట్ల. ఐదుగురికి ఓటింగ్ ఉందా లేదా? ఇప్పుడు అక్కడ ఉన్న పార్టీలన్నీ మీరు ఎన్నికలైన తర్వాత రాష్ట్రంలో ఎన్నికైన ప్రభుత్వం సలహా తీసుకొని ఎల్జీ గారు నామినేట్ చేయడం, మనకు కూడా నామినేట్ చేస్తారు రాష్ట్రాల్లో, ఆంగ్లో ఇండియన్స్ మరొకరు నామినేట్ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ కూడా తీసుకుంటారు.
అవునవును అవును.
అది కాకుండా ఎల్జీ గారు ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎల్జీ గారు నామినేట్ చేయటం, వాళ్ళకి ఓటింగ్ ఉందో లేదో ఒక గ్రే ఏరియా, దానిలో స్పష్టత లేదు. అయినప్పటికీ ప్రజలు అక్కడ స్పష్టంగా ఈవెన్ ఐదుగురిని నామినేట్ చేసినా ఇప్పటికైతే కాంగ్రెస్ ఎన్సీకే నలభై ఎనిమిది స్థానాలు అంటే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సిన స్థానాలు ఇచ్చారు. జమ్మూలో కూడా బీజేపీ వెనకబడిందని చెప్తున్నారు సార్. పదిహేను స్థానాల దగ్గర దగ్గర కాంగ్రెస్ ఎన్సీ లీడ్లో ఉందంటున్నారు. ఎలా అర్థం చేసుకోవాలి?
అది రెండు వేల పద్నాలుగులో దాదాపు కొంచెం డిఫరెంట్ రిజల్ట్ వచ్చింది. అప్పుడు పర్సంటేజ్ బాగా తక్కువ ఓటింగ్ అనేది ఏమైంది తెలియదు. బీజేపీకి ఇరవై ఐదు సీట్లు వచ్చినాయి, పీడీపీకి ఇరవై ఎనిమిది వచ్చినాయి.
అవును,
కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ వెనకబడ్డాయి అప్పుడు.
వెనకబడ్డాయి.
ఇప్పుడు అవి రెండు బాగా పుంజుకున్నాయి.
ఓకే, డౌ కంప్లీట్ డౌన్ అయిపోయింది.
పీడీపీ బాగా డౌన్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ మెజారిటీ ఎవరికి వచ్చింది అనేది పక్కన పెడితే, ఒక పక్క లడాక్ వాళ్ళు మా యాజిటేషన్ నడుస్తుంది, అంటే మాకున్న హక్కులు మీరు లాగేసుకుంటున్నారు.
యాజిటేషన్.
ఇప్పుడు జనరల్గా ఈ హిల్లీ ప్రాంతాలు ఏదైనా నార్త్ ఈస్ట్ కానీ అన్ని స్టేట్లో కూడా వాళ్ళ లోకల్ ట్రైబల్స్ are లోకల్స్కి ప్రిఫరెన్స్ ఉండటం, తర్వాత వాళ్ళ కొన్ని ప్రత్యేక రాయితీలు హక్కులు ఉన్నాయి.
అవును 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 అవును
అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా పోతే ఒకప్పుడు ఇండియా ఇప్పుడు అవన్నీ దాదాపు స్వతంత్రం వచ్చిన టైంలో స్వతంత్ర రాజ్యాలుగా ఉన్నవాటిని కలుపుకున్న కలుపుకున్న రాష్ట్రాలు కలుపుకునేటప్పుడు వాటికి కొన్ని హక్కులు ఇచ్చారు.
కలుపుకున్నాం అంతే కదా, సంస్థానాలు కలుపుకున్న ఐదు వందల నలభై ఇవే కదా. అవును అవును.
ఆ హక్కుల్ని ఇప్పుడు అన్నీ కాలు రాస్తాం, మొత్తం కేంద్రం పెత్తనం, మేము ఎట్లా అనుకుంటే అట్లా చేస్తాం అనేది కరెక్ట్ కాదండి.
అంటే కాశ్మీర్కి సంబంధించి అంటే వ్యాలీ వరకు ముందు నుంచి సరే బీజేపీకి, ఇప్పుడు కూడా బీజేపీ అక్కడ పోటీ చేయాల, ఒక పదిహేను పదహారు స్థానాల్లోనే మొత్తం నలభై ఏడు స్థానాలు ఉంటే పదిహేను పదహారు చోట్లే బీజేపీ పోటీ చేసింది. అక్కడ చిన్న చిన్న కుంపట్లు చాలా పెట్టింది. ఇంజనీర్ రషీద్ ఒక గ్రూపు, అంటే ఈ కాంగ్రెస్ ఎన్సీ ఓట్లు చీల్చగలిగిన గ్రూప్స్కి బాగా సపోర్ట్ ఇచ్చింది ఇంజనీర్ రషీద్, సద్దా సజాద్ లోన్ది ఒక పార్టీ, ఏఐపీ అని ఇంజనీర్ రషీద్ పార్టీ, ఇంకా ఇండిపెండెంట్లు దాదాపు ప్రత్యక్షంగా ఒక పదిహేను మందికి సపోర్ట్ ఇచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేయించిన పరిస్థితి. ఇన్ని జరిగినా కూడా ఏదైతే అక్కడ డెవలప్మెంట్ వస్తుందని చెప్పుకుంటున్నా కూడా అదైతే మనకి ప్రజలు బీజేపీ పట్ల వ్యతిరేకం కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకం అనుకోవాలా, రాష్ట్ర హోదా తీసేసిన దానికి వ్యతిరేకం అనుకోవాలా, లేకపోతే దేనికి వ్యతిరేకం అనుకోవాలి రామరాజు గారు?
ఇది ఒక ఏదైనా కూడా ఒక మామూలుగా మన దేశ ఈ ఎలక్షన్లో ఈ సిస్టమ్ అంతా చూస్తుంటే
ఓకే ఓకే
ఈ ఒక మతవాదం కానీ, ఒక ప్రాంతీయవాదం కానీ, ఒక కులవాదం కానీ, ఏ ఏ వాదమైనా కొన్నాళ్ళు జస్ట్ కొంత షార్ట్ పీరియడ్లో బెనిఫిట్ పొంది ఓట్లు పొందటానికి మాత్రమే పనికొస్తాయండి. మనం అన్ని రిజల్ట్స్ చూస్తుంటే తెలుస్తూ ఉంది.
ఓకే ఓకే అవును అవును
ప్రతిసారి ఒకే మంత్రం అనేది పనిచేయదండి.
పనిచేయదు.
సెంటిమెంట్ ఇప్పుడు ప్రాంతీయ మనం చూసాం, ప్రాంతీయవాదం ప్రతిసారి అదే పనిచేయదు.
అవును
ఒకసారి అధికారంలోకి అది వాడినా తర్వాత వచ్చి మీరు ఏం చేశారనేది మాత్రం జనం చూస్తారండి.
అంతే కదా.
జనం అంత పిచ్చోళ్ళు కాదు.
అవును
మాకు నాకు ఒకటండి, ఒక సాధారణ వ్యక్తిగా నాకు నా మతం నాకేం చేస్తుంది, నా కులం నాకేం చేస్తుంది, నా ప్రాంతం నాకేం ఏం చేయదు, నా బతుకు నేను బతకాల్సిందే.
అవును అంతే కదా, అంతే కదా. ఓకే ఓకే
అంత చిన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఒట్టి ఒక ఒక వాదాన్ని ఎత్తి ఎన్నాళ్ళు రాజ్యం చేయాలంటే ఎవరికి ఏ పార్టీకి కుదరదండి.
ఓకే ఓకే
ప్రత్యేకంగా ఒక పార్టీ అనేది ఉద్దేశం కాదు, అది జరిగే పని కాదు, ఎవరికి అయ్యే పని కాదు.
రైట్. ఏ పార్టీకైనా అంతేలేండి, ఏ పార్టీకైనా అంతే. ఒకసారి లక్ష్మణ్ గారు, జమ్మూ కాశ్మీర్ విషయంలో అయితే మనకి ఈ వేవరింగ్ లేకుండా స్పష్టంగా ఉంది ఉదయం నుంచి. ఏదైతే క్రమంగా పుంజుకొని స్పష్టమైన లీడ్ నలభై ఎనిమిది స్థానాలు ఈ ఐదుగురిని కలుపుకుంటే కూడా వాళ్ళకి ఓటింగ్ రైట్ ఇచ్చినా కూడా అది రైట్ అని ఎవరో చెప్పరు, ఓటింగ్ రైట్ ఇస్తారెవరో ఇప్పటిదాకా అధికారికంగా ప్రకటించాలి, ఇస్తారన్న మైండ్ సెట్ సెట్ చేసి పెట్టారు. బట్ స్టిల్ కాంగ్రెస్ ఎన్సీ నలభై ఎనిమిది స్థానాలు అక్కడ లీడ్లో ఉంది. కాశ్మీర్లో గత కొంతకాలంగా ఆరేడేళ్లుగా అక్కడ ప్రజలకు స్వేచ్ఛ లేదు. ఇప్పుడు కూడా ఇంజనీర్ రషీద్ జైలు శిక్ష అనుభవిస్తున్న ఇంజనీర్ రషీద్ ఏమో బయట స్వేచ్ఛగా ప్రచారం చేసుకోగలుగుతున్నాడు. ఎన్సీ కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న కొన్ని వర్గాలను అసలు ప్రచారం చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. వామపక్షాల పరిస్థితి అక్కడ మీకు తెలిసిందే. ఏంటి జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం గొప్ప పెద్ద ఎత్తున టూరిజము, సినిమాలు జరిగిపోతున్నాయి, ఉపాధికి పెరిగింది, ప్రజలు అది కోరుకుంటున్నారు, అది ఖచ్చితంగా అది కోరుకుంటారు. కానీ ఈ అణచివేతను కోరుకోవట్లేదని అర్థం ఎలా అర్థం చేసుకోవాలి?
కటారి గారు, ఇంతకు ముందు మీరు ప్రస్తావించినట్లుగానే జమ్మూ ప్రాంతంలో సీట్ల సంఖ్యను పెంచుకున్నారు.
అవును,
ఐదు స్థానాలని నామినేటెడ్ పద్ధతుల్లో తమ ఖాతాలో వేసుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు చేసుకున్నారు.
రంగం సిద్ధం చేసుకున్నారు. కరెక్ట్. ఓకే
అయినా ఈ ఫలితాలు వాళ్ళకు ప్రతికూలంగానే ఉన్నాయి.
ఓకే
జమ్మూ జమ్మూ ప్రాంతంలో సంఖ్య పెంచిన తర్వాత నలభై మూడు స్థానాలు ఉంటే ఇప్పుడు తాజాగా అందుతున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం ఇరవై రెండు స్థానాలకే బీజేపీ మొత్తం జమ్మూ కాశ్మీర్ మొత్తంగా ఇరవై రెండు స్థానాలకు కుదించబడింది.
అవును పడిపోయింది, కుదించబడింది, తగ్గినాయి, జమ్మూలో తగ్గినాయి.
అంటే జమ్మూ జమ్మూలో ఉన్నటువంటి నలభై మూడు స్థానాల్లో మరి ఏమైనట్టు?
ఓకే
భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది బీ అక్కడే జమ్మూలోనే.
అవును
కాశ్మీర్ లోయలో వాళ్ళ బలహీనమే, ఎప్పుడూ బలహీనమే.
అవును అవును
గతంలో పీడీపీతో కలిశారు, తర్వాత ఇప్పుడు కొన్ని గ్రూప్స్ ని ఇండివిజువల్స్ ని ఎంకరేజ్ చేశారు. కొంతమంది ఇండివిజువల్స్ స్వతంత్రులే పదహైదు పదహారు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నట్టు కనిపిస్తా ఉంది.
అవును
పీడీపీ కూడా వెనకబడిపోయింది, ఒకటి రెండు స్థానాలకే పడిపోయి పరిమితమైంది.
అవును
కాంగ్రెస్ తన కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ తన స్థానాన్ని బలోపేతం చేసుకున్నాయి.
ఎన్సి
ఈరోజు యాభై స్థానాల వరకు ఉన్నారు.
అవును
అధికార మార్పిడి అనేది తప్పనిసరిగా ఎన్సిపి కాంగ్రెస్ వైపు వెళ్ళిపోతుంది. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేయడంతో పాటు రాష్ట్ర హోదాను కూడా లాగేసుకోవడం, భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రానికి ఉన్నటువంటి ఉనికిని ఉనికిని ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టేశారు ఈరోజు.
అవును అవును ఓకే
అందువల్ల ప్రజల్లో బలమైనటువంటి ఆ భావన ఇది.
అవును.
మధ్యలో అభివృద్ధి అది జరిగింది ఇది జరిగింది అని వాళ్ళు ఎన్ని కాకమ్మ కబుర్లు చెప్పినా ఈ భావనని తొలగించడం సాధ్యం కాదు.
ఓకే.
మరి రాష్ట్ర హోదాని ఇచ్చి ఎన్నికలకు పోయి ఉంటే అది వేరే విషయం.
ఓకే. అవును.
కనీసం ఆ పని కూడా చేయలేదు.
అవును.
ఎన్నికల తర్వాత ఇస్తారో లేదో దానికోసమే మేము పోరాటం చేస్తామని కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ గట్టిగా చెప్పాయి, జనంలోకి బలంగా తీసుకెళ్ళాయి, మేము పోరాటం చేస్తామని.
చెప్తుంది. అవును. అవును.
దాన్ని విశ్వసించారు ప్రజలు.
ఓకే.
అందువల్ల బీజేపీకి ప్రతికూల ఫలితాలు అక్కడ జమ్మూ కాశ్మీర్లో రావడం ఆశ్చర్యకరమే కాదు.
ఓకే. ఓకే.
మేము ఎంతకాలం ఢిల్లీ మీద ఆధారపడి ఉండాలి?
అవును.
ఎంతకాలం వాళ్ళ కనుసన్నల్లో పాలన జరగాలి?
ఇది జమ్మూలో కూడా పనిచేసింది అనుకోవచ్చా లక్ష్మణ్ గారు? జమ్మూలో కూడా బీజేపీకి వ్యతిరేకత రావడానికి బహుశా ఈ రాష్ట్ర హోదా తీసేయటమే.
ఆ పని చే ఆ పని చేసింది అని చెప్పడానికి ఇదే గణాంకాలే ప్రబల నిదర్శనం.
యా. ఓకే. ఓకే.
నలభై మూడు స్థానాలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఇరవై ఇరవై రెండు స్థానాలకే పరిమితం అయిపోతున్నది ఆ పార్టీ మొత్తంగా.
ఓకే. ఓకే.
అంటే అక్కడ అసంతృప్తి ఉన్నట్టే కదా.
అవును. అవును.
అక్కడేమి ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాలు కాదు కదా.
కాదు. అవును. అవును.
మరి ఆ ప్రాంతాల్లో కూడా వ్యతిరేకత ఉన్నదంటే కేంద్రం యొక్క పరిపాలనను వాళ్ళను ఆహ్వానించడం లేదు, అంగీకరించడం లేదు, తిరస్కరిస్తున్నారని స్పష్టంగా తేలుతున్నది.
ఓకే.